ఏడాదికి ప్రతి రైతుకి ఇరవై వేలు ఇస్తాననే, ఏడాదికి ప్రతి రైతుకి ఇరవై వేలు ఇస్తా.
మహామనిషి రా సోమిరెడ్డన్న, చలో పదవిలో ఉన్నా లేకపోయినా ప్రజల వెంటనే జై అన్యాయం సహించడు అన్నా, అక్రమాలకు తావే లేదు. అరే అన్యాయం సహించడు అన్నా, అక్రమాలకు తావే లేదు. సింహపురి సింహం.
ఇక్కడ వేసిన రోడ్లు, ఇక్కడ వేసిన లైట్లు, గిరిజనులకి ఇల్లు కట్టిస్తే ఇంటికి డెబ్బై ఐదు వేలు ఎక్స్ట్రా ఇచ్చాం. ఎస్సీలకి ఇల్లు కట్టిస్తే ఇంటికి యాభై వేలు ఎక్స్ట్రా ఇచ్చాం. మరుగుదొడ్లు సపరేట్గా కట్టించాం. ఇప్పుడు జగనన్న ఇల్లు అని కడుతున్నారు. ఆ ఇల్లు ఇల్లు తేడా చూస్తే అర్థమైపోతుంది. మళ్ళీ ఇంటికి యాభై వేలు బెనిఫిషరీ నుంచి కలెక్ట్ చేస్తున్నారు. ఆ చిన్న ఇల్లు కట్టేదానికి యాభై వేలు లబ్ధిదారుడు కట్టాలంట. మేము డెబ్బై ఐదు వేలు ఎక్స్ట్రా ఇప్పించాము, ఎస్సీలకి యాభై వేలు ఎక్స్ట్రా ఇప్పించాం, టైల్స్ వేయించాం. వాళ్ళకి మాకు తేడాది. ఇక్కడ హై స్కూల్ నేను శాంక్షన్ చేయించా, వాటర్ ట్యాంక్స్ నేను శాంక్షన్ చేయించా, ఎల్ఈడి బల్బ్స్ మేము వేయించాం, పశువుల ఆసుపత్రి మేము తెచ్చాం, నేను తెచ్చా నా టైంలో, హాస్పిటల్ నేను తెచ్చా, అంగన్వాడీ బిల్డింగ్స్ మేము కట్టించాం, what not everything. Musunuru Varipalem మొత్తం మేము పనులు చేసాం. సరే, ఇప్పుడు ఆయన రెండోసారి గెలిచాడు, మంత్రి అయినాడు. ఆయన ఏదన్నా అంటే ఆ గిరిజనులు ఎస్సీలకి ఇల్లు కడుతుంటే అంతగా ఇల్లు జగనన్న కాలనీ అని పేరు పెట్టి ఇంటికి యాభై వేలు లబ్ధిదారుని కట్టమంటున్నారు. ఎక్కడ న్యాయం ఇది? నువ్వేమో అడ్డంగా సంపాదించి బలిసిపోతివి, నన్ను ఎట్టంటే అట్టు మాట్లాడుతుంటివి, వాడు వీడు డర్టీ ఫెలో ఏమనుకుంటున్నాడు ఆయన? కాకాని డబ్బులు సంపాదించేటట్టుకి బలిసిపోయినట్టుండవు, నోరు జాగ్రత్తగా పెట్టుకో. ఒకటే ఒకటి అయిపోయినావు నువ్వు, ముత్తుకూరిని ముంచేసావు. దుమ్ము ముత్తుకూరు వాళ్ళకి, దుడ్లు నీకు, అడ్డంగా సంపాదించేస్తున్నావు. నీ దెబ్బ ఓడరేవు కూడా వెళ్ళిపోతుంది. ఆ బొగ్గు బూడిద మట్టి మశానం వచ్చే బల్క్ కార్గో పోర్ట్ ఉంటుంది, కృష్ణపట్నం పోర్ట్, కంటైనర్ పోర్ట్ వెళ్ళిపోతుంది. ఇది నీ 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 వల్ల, నీ పాపాల వల్ల కంపెనీలు వెళ్ళిపోతున్నాయి.
ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్ nellore జిల్లాలోనే గత ఇరవై ఐదు సంవత్సరములు అనుభవం కలిగిన doctor Nishchal Prasad Reddy, senior consultant urologist, andrologist, laser మరియు ట్రాన్స్ప్లాంట్ సర్జన్ వారి వైద్య బృందంతో అడ్వాన్స్డ్ కిడ్నీ ట్రీట్మెంట్, ఇరవై నాలుగు గంటలు డాక్టర్ గారి పర్యవేక్షణలో వైద్య సదుపాయాలు కలవు. ఎటువంటి కిడ్నీ సంబంధిత వ్యాధులకైనా one stop solution A R kidney hospitals, పూలే బొమ్మ దగ్గర, ఎస్బీఐ లైన్, వెంకటరామపురం, nellore.
నీ కలెక్షన్ నెలకి కోట్ల రూపాయలు. ఆ లారీలోళ్ళు ఆర్తనాదాలు పెట్టారు, మమ్మల్ని ఐదు పర్సెంట్ కట్టమంటున్నారు, వాళ్ళు నిర్ణయించిన బాడీ ఇవ్వాలా, దాంట్లో ఐదు పర్సెంట్ ఆడ కట్టాలా, కంటైనర్కి ఇంత ఇవ్వాలా అని చెప్పి రెండు రాత్రుళ్ళు పొగుళ్ళు. ఆఖరణ ఆయన మంత్రి తిరిగిపోతే ఎమ్మెల్యే తిరిగిపోమన్నాడు కాకాని తిరిగి, కాకాని తిరిగిపోతే మెట్టా తిరిగిపోమన్నాడు, మెట్టా తిరిగిపోతే మీ లారీలు పేల్చేస్తాము, మీ I mean టైర్లు కాల్చేస్తాము, డబ్బులు కట్టి పోండి అన్నాడు. వాడు చెప్పిన టీవీ ఛానల్స్ అన్నీ వచ్చినాయి. ఇది ఈరోజు నేను రెండోసారి గెలిపించినందుకు ముత్తుకూరు మండలానికి ఆయన చేసిన సహాయం. నేను నలభై మూడు వేల చిల్లర నాన్ ఫిషర్మెన్ ప్యాకేజ్ తెస్తే ఎలక్షన్ అయిపోతే ప్రతి ఊరికి పంచుతాను, కాలువ పోయే ఊళ్ళే కాదు మండలం అంత ఇచ్చేస్తానని నేను తెచ్చిన డబ్బులు పద్దెనిమిది వేలు కట్ చేసి ఇరవై ఐదు వేలు పంచి మళ్ళీ వందల మందికి ఎగ్గొట్టి చేసావు నువ్వు. ముత్తుకూరులో నీ బ్రాండ్ ఏందో చెప్పు. కృష్ణపట్నం పోర్టు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా శంకుస్థాపన చేసి ప్రారంభించిన పోర్టు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. దాన్ని ఈరోజు మూసేసే పరిస్థితి నువ్వు తెస్తుండవు. దాన్ని అది దేశమంతా తెలుసు ఆ సంగతి. పోర్టు ఈ నెలాఖరికి మూతపడిపోతుంది అని. నేను ఇంకా అన్ని విషయాలు బయటికి తెస్తాం, అంత తేలిగ్గా వదిలిపెట్టాం. నువ్వు నోరు బారేసుకున్నంత మాత్రాన నువ్వు నోరు బారేసుకున్నంత మాత్రాన అది కంటైనర్ పోర్టు నడవదు.